హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర ఈ వారం కూడా చిన్న చిత్రాలు హవా చూపిస్తున్నాయి. అలాగే బాక్సాఫీస్ దగ్గర వినోదాన్ని విందు పంచడానికి పలు ఆసక్తికర చిత్రాలు విడుదలవుతున్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్రైమ్ ఫ్యామిలీ ఎమోషనల్ అంటున్న సత్యదేవ్. సత్యదేవ్, ఢిల్లీ ధనుంజయ్ హీరోలుగా ఈశ్వర్ కార్తిక్ తెరకెక్కిస్తున్న మూవీ బహుభాష చిత్రం జీబ్రా. ఎస్ఎస్ రెడ్డి, ఎస్ పద్మజ, బాలసుందరం, దినేష్ సుందరం సంయుక్తంగా నిర్మించగా ప్రియా భవానీ శంకర్, జెన్నిఫర్ ఫ్రీనాటో కథానాయకులుగా, సత్య, సునీల్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ సినిమా నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. క్రైమ్ ఎమోషనల్ తో పాటు ఫ్యామిలీ ఎమోషనల్ ను జోడించి ఈ మూవీని తీర్చిదిద్దారని ప్రచార చిత్రాలు చూస్తే అర్థమవుతుంది. రెండోసారి కూడా చూసే స్థాయిలో అంటున్న విశ్వక్ సేన్. ఈ ప్రేక్షకుల్ని సీటు అంచున కూర్చోబెట్టే సినిమా, రెండోసారి కూడా చూసే స్థాయిలో ఉంటుంది ఈ మూవీ అంటున్న విశ్వక్ సేన్. ఆయన కథానాయకుడిగా రవితేజ ముల్లపూడి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం మెకానిక్ రాకీ. ఈ మూవీలో మీనాక్షి చౌదరి, శ్రద్ధ శ్రీనాథ్ కథానాయకికలుగా, సునీలు, నరేష్, కేవి ముఖ్య పాత్రలు పోషించగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ మూవీ నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. దైవ కోణంతో ఉన్న కుటుంబ కథతో వస్తున్నాం అంటున్న అశోక్ గల్లా. అశోక్ గల్లా కథానాయకుడిగా తెరకెక్కించిన మూవీ దేవకి నందన వసుదేవ. ప్రముఖ దర్శకుడు ప్రశాంత్ వర్మ కథతో అర్జున్ జంధ్యాల దర్శకత్వం వహించగా అశోక్ గల్లా కథానాయకుడిగా, మానస వారణాసి కథానాయికగా లలితాంబిక ప్రొడక్షన్స్ పతాకంపై సోమినేని బాలకృష్ణ నిర్మించారు. తొలుత ఈ సినిమాని ఈ నెల 14నే విడుదల చేయాలని అనుకున్నా గానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వాయిదా పడాల్సి వచ్చింది. నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నామని నిర్మాతలు తెలియపరిచారు. దైవ కోణం ఉన్న కుటుంబ కథ ఇదని, యాక్షన్ ప్రాధాన్యతతో తెరపైన తీసుకొచ్చామని, యాక్షన్ అవతారంలో అశోక్ గల్లా, అర్జున్ జంధ్యాల దర్శకత్వం ఈ సినిమాకు ప్రధానమైన బలమని, తప్పకుండా ప్రేక్షకుల్ని అలరిస్తుందని చిత్రబృందం చెబుతుంది. కేసీఆర్ కథ ఏమిటి అంటున్న రాకింగ్ రాకేష్. రాకింగ్ రాకేష్ కథానాయకుడిగా నటిస్తూ నిర్మిస్తున్న చిత్రం కేశవ చంద్ర రామవత్. అనన్య కృష్ణ కథానాయికగా గరుడవేగ అంజీ దర్శకత్వం వహించగా బంజారా వర్గానికి చెందిన ఓ యువకుడి నిజ జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని సినిమాని తెరకెక్కించారు. ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. హారర్ కామెడీ ఫిల్మ్ తో వస్తుంది సన్నీ లియోన్. సన్నీ లియోన్, యోగిబాబు ప్రధాన పాత్రలో నటించగా దర్శకుడు ఆర్ యువన్ రూపొందించిన చిత్రం మదిరా. హర్రర్ కామెడీ అంశాలతో రూపొందిన ఈ మూవీలో మంచి ఫ్యామిలీ ఎమోషనల్ కూడా ఉందని చిత్రబృందం తెలియపరిచింది. ఈ మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రేమ ప్రయాణం అంటున్న రొట్టెపగడ. కొత్త అంశాన్ని ప్రేక్షకులకి చెప్పాలన్న ఉద్దేశంతో చేసిన ప్రయత్నమే రొట్టెపగడ రొమాన్స్. బొక్కం వేణుగోపాల్, ఆయన్ సుజత్ కుమార్ భోజన్తో కలిపి సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఇది. హర్ష నర్ర, సందీప్ సరోజ్, తరుణ్, సుప్రజ రంగా, సోను ఠాకూర్, మేఘలేఖ, ఖుష్బు చౌదరి ముఖ్య పాత్రలు పోషించగా మూవీకి విక్రమ్ రెడ్డి దర్శకత్వం వహించారు. మూవీ అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని నవంబర్ 22న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్లో మీకు నచ్చిన మూవీస్ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.